ప్రజల అభిమానం పొందిన వ్యక్తి దివంగత ఎచ్చెర్ల వెంకట సూర్యనారాయణ అని మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు పేర్కొన్నారు. శ్రీకాకుళం మండలంలోని కిల్లిపాలెంలో సూర్యనారాయణ విగ్రహావిష్కరణ శుక్రవారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ధర్మాన ప్రసాదరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. వెంకట సూర్యనారాయణ విగ్రహావిష్కరణకు అన్ని రాజకీయ పార్టీల నాయకులు హాజరు కావడం ముదావహమన్నారు. ఆయన కన్నుమూసి సంవత్సరం కావస్తుందని చెప్పారు. కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులు, అభిమానులు కలిసి వెంకట సూర్యనారాయణ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం ఆనందంగా ఉందన్నారు. వెంకట సూర్యనారాయణ కిల్లిపాలెం సర్పంచ్గా రాజకీయాల్లో ప్రస్థానం మొదలైందని చెప్పారు. రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఆరు వరకు జిల్లా పరిషత్ చైర్మన్గా వ్యవహరించారని ధర్మాన గుర్తు చేశారు. రాజకీయాల్లో ఉంటున్న కాలంలో సాటి ప్రతినిధులు, సహచరులు ప్రజల పట్ల చూపిన ప్రేమ, అందరితో కలిసి పనిచేసిన రోజులు వారు ఎన్నటికీ మర్చిపోలేరని అన్నారు. ఆయన తండ్రి అప్పన్న కూడా సమితి అధ్యక్షునిగా పనిచేసి క్రియాశీలక రాజకీయాల్లో మొదటి తరం వ్యక్తులుగా ప్రజల మన్ననలు పొందారని ధర్మాన తెలిపారు. అదే కుటుంబం నుంచి సూర్యనారాయణ రెండో కుమారుడు శ్రీధర్, భార్య దివ్య శ్రీకాకుళం జడ్పీటీసీగా ఎన్నికయ్యారని, మూడు తరాల నుంచి రాజకీయాల్లో ఉంటూ ప్రజల అభిమానాన్ని చాటుకుంటున్నారని అన్నారు. విగ్రహావిష్కరణ కార్యక్రమంలో మాజీ మంత్రి ధర్మాన కృష్ణదాస్, గుండ అప్పల సూర్యనారాయణ, కేంద్ర మాజీ మంత్రి కిల్లి కృపారాణి, కిల్లి రామ్మోహన్ రావు దంపతులు, మాజీ ఎమ్మెల్యేలు రెడ్డి శాంతి, గుండ లక్ష్మీదేవి, మున్సిపల్ మాజీ chairperson M V Padmavathi, Kalinga Vysya corporation మాజీ చైర్మన్ అందవరపు సూరిబాబు, యువనేత ధర్మాన రామ్మనోహర్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
కీర్తిశేషులు ఎచ్చెర్ల శ్రీ వెంకట సూర్యనారాయణ గారి విగ్రహావిష్కరణ ఈరోజు తన స్వగ్రామం అయినటువంటి కిల్లిపాలెంలో మా అందరి చేతుల మీదుగా ఆవిష్కరించే కార్యక్రమం జరిగింది. సుమారు సంవత్సర కాలం దాటి అతని గతించిన తర్వాత గ్రామస్తులు, కుటుంబ సభ్యులు, శ్రేయోభిలాషులు, స్నేహితులు తన చిరకాలం అందరి జ్ఞాపకాల్లో ఉండాలని అభిమానంతో తన విగ్రహాన్ని నాడు ఇక్కడ ఏర్పాటు చేసి అన్ని రాజకీయ పార్టీలకు చెందినటువంటి వారిని ఆహ్వానించి పార్టీ రహితమైనటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. అనేక మంది పెద్దలు జిల్లా వ్యాప్తంగా దీనికి హాజరయ్యారు. దానికి కారణం తను కిల్లిపాలెం గ్రామ పంచాయతీ సర్పంచ్గా ప్రారంభించినటువంటి రాజకీయ జీవితంలో అంచెంచెలుగా ఎదిగి జడ్పీటీసీ సభ్యునిగాను, తదుపరి జిల్లా పరిషత్ అధ్యక్షునిగాను రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఆరు వరకు ఐదు సంవత్సరాల కాలం శ్రీకాకుళం జిల్లా పరిషత్ అధ్యక్షులుగా కూడా పనిచేశారు.